నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. జనవరి 22న అయోధ్యలో రామ మందిరంలో రామయ్య ప్రాణ ప్రతిష్ఠ జరగనున్న నేపథ్యంలో దేశంలోని హిందూ దేవాలయాలను శుభ్రం చేయాలని ప్రధాని నరేంద్ర మోడీ సూచనల మేరకు శ్రీకాళహస్తిలోని బంగారమ్మ అమ్మ ఆలయంలో మరియు ఆంజనేయ స్వామి ఆలయాల్లో స్వచ్ఛతా అభియాన్ కార్యక్రమాలను నిర్వహించిన బీజేపీ శ్రేణులు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ పాల్గొని ఆలయంలో పరిశుభ్రత కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయంలోని విగ్రహాలను శుద్ధి కార్యక్రమం నిర్వహించారు. బంగారమ్మ ఆలయ ప్రాంగణంలోని 30 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహాన్ని నీటితో శుభ్రపరిచారు. అనంతరం బాల ఆంజనేయ స్వామికి పాలాభిషేకం నిర్వహించి పూజాది కార్యక్రమాలు నిర్వహించి పంచదీపాలను వెలిగించి అయోధ్య నుంచి వచ్చిన రాముల వారి అక్షింతలను స్థానిక భక్తులకు పంపిణీ చేశారు. కోలా ఆనంద్ మాట్లాడుతూ గత 500 ఏళ్లగా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న శుభ పరిణామం మరో 3 రోజుల్లో ప్రారంభం కానున్నదని, అయోధ్య రామచంద్రయ్య ప్రాణ ప్రతిష్ఠ అత్యంత వైభవంగా నిర్వహించబడుతుందని, ఈ వేడుకలను తిలకించడానికి 138 దేశాల నుంచి ఆయా దేశాల ప్రతినిధులు వస్తున్నారని, అయోధ్యలో శ్రీరామచంద్రమూర్తి ప్రాణ ప్రతిష్ఠ మరియు వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించడానికి ప్రధానమంత్రి మోదీ చేసిన కృషికి యావత్ హిందూ ప్రపంచం తరపున ప్రధానమంత్రి మోదీకి ధన్యవాదాలు తెలియజేశారు. 22న తేదీన యావత్ ప్రపంచ రామచంద్రమూర్తి ప్రాణ ప్రతిష్టను ప్రచార మాధ్యమాల ద్వారా తిలకించి సాయంత్రం పంచదీపాలను వెలిగించి శ్రీరామచంద్రమూర్తిని ఆహ్వానం పలకాలని కోరారు. కోలా ఆనంద్, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి.
జై జై శ్రీరామ్, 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 జై జై.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
కింద పట్టండి సార్, అట్టే పట్టండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
లక్ష్మణ జానకి జై శ్రీరామ్. జై శ్రీరామ్.
తల కొంచెం పైకి లేపండి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై హనుమాన్ జై బోలో హనుమాన్. రామ లక్ష్మణ జానకి. రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్. మామూలు.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్.
రామ లక్ష్మణ జానకి.
జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కర్పూరం దండిగా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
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 రామ లక్ష్మణ జానకి. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
వారెవరి నీ లోగోలు.
జై
శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
మా తిరగండమ్మా.
జై శ్రీరామ్. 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 జై శ్రీరామ్.
రామ హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. శుభ గడియలు ఇంకెన్నో రోజులు లేదు, 3 రోజులు మాత్రమే ఉంది. ఈ 3 రోజుల్లో ఒక్క భారతదేశమే కాదు, యావత్ ప్రపంచం ఎదురు చూస్తున్నటువంటి శుభగడియలు 3 రోజుల్లో ఉంది. అంటే ఎందుకు ఈ శుభగడియలు, ఎందుకు ప్రపంచం ఎదురు చూస్తూ ఉంది అంటే, అయోధ్య మహానగరంలో రాములు వారు శ్రీరామచంద్రమూర్తి వారు వెళ్ళినటువంటి ఈ అయోధ్య నగరంలో మరి ఆయనకి 500 సంవత్సరాలుగా ఆయనకి మందిరం లేని పరిస్థితి మనం చూసాం. కానీ ఇంత గొప్ప కార్యాచరణ చేపట్టినటువంటి మన ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా రాష్ట్రీయ స్వయం సేవక్ ఆర్ఎస్ఎస్ వారు, విశ్వ హిందూ పరిషత్ వారు, ఎవరైతే ఇన్ని సంవత్సరాలుగా అయోధ్య మహానగరంలో రామాలయం నిర్మాణం కావాలని చెప్పి లక్షలాది కుటుంబాలు మరి బలిదానమైనటువంటి పరిస్థితి మనం చూసాం. వారందరి కుటుంబాలు, వారందరి ఆత్మ ఈరోజు మరి పూర్తిగా సంతృప్తి చెందే విధంగా ఈరోజు ఒక మహత్తరమైన కార్యక్రమము. అంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా దగ్గర దగ్గర 138 దేశాల నుంచి మరి అతిరథ మహారథులందరూ కూడా ఈ యొక్క శుభకార్యానికి విచ్చేస్తున్నారు. ఏదైనా కానీ మన ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఈ మాసం 15 నుంచి 22 వరకు మన మన ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆలయాలు, మన మన ఏరియాలో ఉన్నటువంటి గుడులు, గోపురాలు అన్నీ కూడా శుభ్రపరచుకోండి. ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర 5 దీపాలు వెలిగించి శ్రీరామచంద్రమూర్తి వారికి స్వాగతం పలకండి అని చెప్పి పిలుపు ఇవ్వడం జరిగింది.